హాయ్ అండి అందరికీ, welcome back to Info Max World. So ఇదేంటంటే మనకి ఈరోజు యూట్యూబ్లో ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. బోనస్కి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీన్ని ఎలా మనం సైన్ అప్ చేసుకొని ఎలా ఫిలప్ చేయాలనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి మనం తెలుసుకుందాం. Starting September up to you have the opportunity to earn a bonus from new content. So September ఒకటి నుంచి సెప్టెంబర్ ఒకటి నుంచి మనకి ఇది స్టార్ట్ అవ్వడం జరుగుతుందనమాట. సో ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే, you have the opportunity to earn a bonus from new content. So new content నుంచి మనకి బోనస్ అనేది ఎర్న్ చేసుకునే ఆప్షన్ అనేది వీరు ఇస్తున్నారనమాట. ఇది ఎలా అంటే, over the next two months you could earn up to fifty K, that is addition to what you are already earning. So ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, ఫిఫ్టీ కే మేము ఆ బోనస్ అయితే ఇస్తున్నాము. దీనికి ఏంటంటే మీరు ఆల్రెడీ సంపాదించుంటారు కదా, మనకు ఆల్రెడీ యూట్యూబ్లో శాలరీ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది కదా, దానితో కాకుండా ఇది అడిషనల్గా వాళ్ళు మనకి ఇస్తున్నారు బోనస్ అనమాట. ఇక్కడ ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే, each month upload at least one video, your bonus amount will be based on how much you grow your channel's total watch time and views during this two months period అనమాట. ఇక్కడ ఏం చెప్తున్నారు, ప్రతి నెల మీరు ఒక వీడియోని అప్లోడ్ చేయండి. ఆ అప్లోడ్ చేసిన దాని మీద మీకు బోనస్ అనేది ఎలా ఇవ్వబడుతుందంటే మీ ఛానల్ యొక్క వ్యూస్ అండ్ వాచ్ టైం మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇక్కడ ఛానల్ గ్రోత్ అంటే ఏంటి, మనకు వ్యూస్ రావాలి, వాచ్ టైం రావాలి. సో దీన్ని బేస్ చేసుకుని వాళ్ళు అడిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారు మళ్ళీ, sign up by September ten to confirm your participation, terms and conditions apply అని చెప్తున్నారు. సో సెప్టెంబర్ పదిలోపు మీరు ఇది సైన్ అప్ చేసుకోండి. కండిషన్స్ అండ్ టర్మ్స్ అనేవి మీకు ఇక్కడ అప్లై చేయబడతాయని కూడా చెప్తున్నారు. ఇది ప్రాసెస్ అనేది నేను చెప్తాను చూడండి. ఇక్కడ ప్రాసెస్ ఏంటి అంటే, మనం ఇక్కడ సైన్ అప్ మీద క్లిక్ చేసినప్పుడు మనం ఛానల్ క్రియేట్ చేసిన mail I D and channel I D అనేది మనం ఇవ్వాలి. బాగా గుర్తుపెట్టుకోండి, ఛానల్ క్రియేట్ చేసిన mail I D and channel I D మాత్రమే మనం ఇక్కడ సబ్మిట్ చేస్తున్నాము. ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకున్న తర్వాత YouTube dot com slash account అని సెర్చ్ చేయండి. YouTube dot com slash account search చేసిన తర్వాత మనకి ఇక్కడ సైన్ ఇన్ అని అడుగుతుంది. సైన్ ఇన్ క్లిక్ చేయండి. మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. సో మన ఛానల్ లోగో కనిపిస్తుంది కదా, లోగోకి కింద మనకి ఏవైతే కనిపిస్తుందో వ్యూ అడ్వాన్స్డ్ సెట్టింగ్ అని థర్డ్ ఆప్షన్ క్లిక్ చేయండి. సో ఇక్కడ మనం యూజర్ ఐడి అండ్ ఛానల్ ఐడిని ఐడెంటిఫై చేయొచ్చు. ఇక్కడ కాపీ చేసుకున్న తర్వాత మీరు సైన్ అప్ లింక్ని ఓపెన్ చేస్తారు కదా, అక్కడ ఛానల్ మే మెయిల్ ఐడి అండ్ ఈ ఛానల్ ఐడిని అక్కడ సబ్.